ఆనపకాయ దప్పలం కోసం మీడియం సైజ్ ఆనపకాయని తీసుకుని దాన్ని పీల్ తీసేసుకుని క్యూబ్స్లో కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకుంటాం. తర్వాత బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న దాంట్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని అది వేగుతుండగా ఒక 10 వరకు మెంతి గింజలు యాడ్ చేసుకుంటామండి. పులుపుకి ఎప్పుడు మెంతులు చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈ పోపు వేగుతుండగా ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని వెంటనే మనం బాయిల్ చేసుకున్నటువంటి ఆనపకాయని యాడ్ చేసేసుకుంటామండి. ఇంకా తర్వాత దీంట్లో మనము ఒక చిన్న కమలా సైజ్ చింతపండు సోక్ చేసుకుని దాని నుంచి వచ్చినటువంటి గుజ్జు మొత్తం యాడ్ చేసేస్తాము. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు చక్కగా ఉడకనిస్తే మన సొరకాయ దప్పలం రెడీ అయిపోతుందండి. ఈ దప్పలాన్ని సర్వ్ చేసేటప్పుడు చక్కగా పక్కన గుమ్మడికాయ వడియాలు, చల్లమిరపకాయలు వడియాలు లేదా ఆమ్లెట్ వీటన్నిటి కాంబినేషన్తో సర్వ్ చేస్తే భలే ఉంటుందండి.